హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు VRK TECH TELUGUకి స్వాగతం. ఈరోజు వీడియోలో PVC పైప్తో ఒక కాంపాక్ట్ స్విచ్ బోర్డును ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ఈ మెటీరియల్ వచ్చేసి PVC pipe. ఇది త్రీ ఇంచెస్ డయామీటర్, పొడవు ఎయిట్ ఇంచెస్. ఈ PVC పైప్తో స్విచ్ బోర్డు తయారు చేయడానికి నేను రెండు స్విచ్లు, రెండు సాకెట్లు, ఒక ఇండికేటర్ ఇంత పొడవును తీసుకున్నాను. ఇప్పుడు ఈ కట్ చేసిన PVC పైప్ను ఎడ్జెస్ను నీట్గా స్మూత్గా ఫైల్ చేసుకోవాలి. ఎమిరి పేపర్తో అయినా ఫైల్ చేసుకోవచ్చు. ఈ విధంగా నీట్గా స్మూత్గా ఫైల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ PVC పైపును స్విచ్ బోర్డులా తయారు చేయాలంటే మన దగ్గర కొన్ని టూల్స్, స్కేలు, పెన్ను, రెండు స్విచ్లు, ఇది సిక్స్ యాంప్స్, రెండు స్విచ్లు, సిక్స్ యాంప్స్, ఒక ఇండికేటర్, ఒక హీట్ గన్ను.
హీట్ గన్నే ఉండాల్సిన అవసరం లేదు.
స్టవ్ మీద హీట్ పెట్టి దీన్ని హీట్ చేసుకున్నా సరిపోతుంది.
నేను హీట్ గన్నుతోనే హీట్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ పైపును హీట్ గన్తో హీట్ చేసి మనకు కావాల్సిన స్విచ్ బోర్డ్ ఆకారంలో తయారు చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ త్రీ పిన్ సాకెట్లు, ఈ స్విచ్లు సెట్ చేసుకోవడానికి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ త్రీ పిన్ సాకెట్ను ఇలా ఉంచి కొంచెం గ్యాప్ పెట్టుకోవాలి. ఇక్కడ ఈ చివర మార్కింగ్ వేసుకోవాలి, ఈ చివర మార్కింగ్ వేసుకోవాలి. ఇది లోపలికి పోయే బేస్. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి, ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి, ఇక్కడ దీనికి చక్కగా ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ఇవి లైన్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఇలా లైన్ చేసుకోవాలి, ఇది లైన్ చేసుకోవాలి. ఈ బేస్ సెట్ అవుతుంది కదా, ఇది లోపలికి వెళ్ళిపోతుంది. ఈ మధ్యలో భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ఇండికేటర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇండికేటర్ సెట్ చేయడానికి మార్కింగ్ వేస్తున్నాను. Two point five centimetres, two centimetres. ఇప్పుడు ఈ మధ్యలో భాగాన్ని ఇది కట్ చేసుకోవాలి. ఆక్సా బ్లేడ్తో లేట్ అవుతుంది కాబట్టి ఈ డ్రిల్తో కట్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ సాకెట్లు స్విచ్లకు వైరింగ్ ఇద్దాం. స్విచ్ బోర్డులో సాకెట్కు కనెక్షన్ ఇచ్చేటప్పుడు రైట్ సైడ్ అనేది ఫేస్ కనెక్షన్ ఉండాలి, లెఫ్ట్ సైడ్ అనేది న్యూట్రల్ ఉండాలి. ఇప్పుడు కనెక్షన్ ఇద్దాం. ఈ స్విచ్ ఆన్ చేస్తానే ఈ సాకెట్కి వస్తుంది, ఈ స్విచ్ ఆన్ చేస్తానే ఈ సాకెట్కి వస్తుంది. ఇప్పుడు న్యూట్రల్ ఇవ్వాలి. న్యూట్రల్ అనేది కామను, రెండు సాకెట్లకి న్యూట్రల్ కామన్. ఫేస్ ఇస్తే ఆన్ చేస్తానే ఈ సాకెట్కి వస్తుంది, ఇక్కడ ఫేస్ ఉంటుంది. ఇది ఆన్ చేస్తానే ఇక్కడికి వస్తుంది, ఈ సాకెట్కి వస్తుంది, న్యూట్రల్ కామన్. ఇప్పుడు ఈ ఇండికేటర్ కనెక్షన్ ఇద్దాం. ఇది కేబుల్ టై, దీన్ని కేబుల్ టై అంటారు. ఇది బయటికి రాకుండా వైరు కేబుల్ టై వేస్తున్నాను. కేబుల్ టై వేసిన తర్వాత ఇలా టైట్ టైట్గా ఉంటుంది, బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ స్విచ్ కనెక్షన్ ఇద్దాం. ఇటు లైన్ ఉండేది ఆన్, ఇటు రౌండ్గా ఉండేది ఆఫ్, ఇది ఆన్ ఆఫ్, జీరోలో ఉండేది స్టాండ్ బై. ఈ టెర్మినల్స్ రెండు ఆన్ ఆఫ్. ఈ రెండు టెర్మినల్స్ ఫేస్ ఇవ్వాలి. ఇది ఫేస్ ఇస్తే ఇక్కడ నుండి ఫేస్ తీసుకొని స్విచ్చెస్కి ఇవ్వాలి. ఇక్కడ న్యూట్రల్ ఇవ్వాలి. ఇక్కడ న్యూట్రల్ ఎందుకు ఇవ్వాలంటే ఈ ఇండికేటర్ లైట్ వెలగడానికి ఇక్కడ న్యూట్రల్ ఇవ్వాలి. ఈ టెర్మినల్ నుండి స్విచ్లకు వెళ్తుంది. ఈ ఇండికేటర్ వెలగాలంటే ఇక్కడ న్యూట్రల్ ఇవ్వాలి. ఈ న్యూట్రల్ నుండి డైరెక్ట్గా సాకెట్ న్యూట్రల్కి ఇవ్వాలి. ఈ రెండు, ఇది ఫేస్, ఇది న్యూట్రల్. ఈ సాకెట్కి పోతుంది, ఇది స్విచ్ కనెక్షన్కి. ఈ రెండు లో లోపల నుంటే తీసుకోవాలి. ఇది స్విచ్ ఫేస్కి, సాకెట్ న్యూట్రల్కి.